హాయ్ ఫ్రెండ్స్, బయట చల్ల చల్లగా వర్షం పడుతుందండి. మా ఇంట్లో వేడివేడి పప్పుచారు, దీనికి వేడివేడి రైసు, ఇందులోకి కాంబినేషన్గా ఉప్పు చేప. ఎంతమందికి కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం డైలీ మన ఛానల్ ఫాలో అవ్వండి. బయట చల్లచల్లగా వర్షం పడుతుంది కదా, ఇంకా వేడివేడిగా పప్పుచారు ఉప్పు చేపతోటి మా భోజనం అయితే సూపర్ ఉందన్నమాట. ఇంకా మేమైతే తింటూ ఎంజాయ్ చేసేస్తాం. బాయ్ అండి.